ktr ఏమో తండ్రికి తగ్గ తనయుడు, అబద్ధాలకేమో ఎట్లా మాట్లాడాలో తండ్రికి మించిన తనయుడు. ఇక harish rao ఏమో మోసాలకు అబద్ధాలకు మామను మించిన అల్లుడు. harish rao లాంటి బట్టెబాజీ telangana రాష్ట్రంలో ఎతికినా దొరకని ఒక మంచి దుర్మార్గుడు. మంచి ఎందుకు అంటున్నాడంటే అమాయకంగా మాట్లాడతాడు, telangana యాసలో మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడతాడంటే ఆ అబద్ధం మరుసటి రోజే నిజం అయిపోయేటట్టు. kcr లాంటి దుర్మార్గుణ్ణి వంద లోతు అడుగులకు బాతి పెట్టింది ముఖ్యమంత్రి revanth reddy గారు. నిన్న మాట్లాడుతున్నాడు ktr, kcr లాంటి స్థాయి ఎవరికి లేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు ఆరు తెలిసిపోయింది మీకు revanth reddy స్థాయి ఏందో. డిసెంబర్ మూడో తేదీన రెండు వేల ఇరవై మూడులో revanth reddy గారి స్థాయి మీ కల్వకుంట్ల కుటుంబానికి, మీ టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తెలిసింది. అప్పుడే మర్చిపోయిరా? మహాభారతంలో శకుని పాత్రని telangana రాష్ట్రంలో మనం harish rao రూపంలో చూడబోతున్నాం, చూస్తూ ఉన్నాం. నీలాంటి బట్టాబాజిగాళ్ళు, నీలాంటి అబద్ధాల యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఎన్ని కుట్రలు చేసినా revanth reddy గారి కాలి గోడి కూడా మిస్ అయిపోరు.